చేయాలంటే ప్రాసెస్ ఏముంటుంది?
ఒకటే మేడం, మనకు ఆల్రెడీ స్టీల్ అనేది చాలా వీక్ అయిపోయింది. టెంపరీ కోసం ఏంటంటే దాన్ని ఫస్ట్ ఎక్కడైతే లూజ్ పార్టికల్ ఉందో లూజ్ పార్టికల్ మొత్తం రిమూవ్ చేయాలి. ఫస్ట్ మన స్లాబ్లో ఎక్కడెక్కడ లూజ్ లూజ్ పార్టికల్ మొత్తం క్లియర్ చేసి, ఆ క్లియర్ చేసిన తర్వాత ఎక్కడ డస్ట్ అనేది లేకుండా మొత్తం నీట్గా డస్ట్ మొత్తం రిమూవ్ చేసి, ఏదైతే వీళ్ళు వాటర్ ప్రూఫింగ్ వాళ్ళు చేస్తున్నారో ఆ వాటర్ ప్రూఫింగ్ వాళ్ళు చేసేటప్పుడు జాలి కొడతారు కదా, జాలి కొట్టేసిన తర్వాత ఈపీ మెటీరియల్ దొరుకుతుంది, బాండింగ్ మెటీరియల్ దొరుకుతుంది అనమాట, కాంక్రీట్ బాండింగ్ మెటీరియల్ అంటారు. ఆ కాంక్రీట్ బాండింగ్ మెటీరియల్ తీసుకొచ్చేసి దాన్ని మొత్తం అప్లై చేయాలి. అప్లై చేసిన విత్ ఇన్ ఒక వన్ అంటే వన్ మినిట్ టూ త్రీ మినిట్స్లోనే అది కలర్ చేంజ్ అవుతూ ఉంటుంది. ఆ చేంజ్ అవుతుంటే మనం అప్పుడు గ్రౌటింగ్ చేసుకోవాలి. ఆ గ్రౌటింగ్ కూడా ఏంటంటే కూల్గా ఉండాలి, అంటే కూల్ ఉండాలి టెంపరేచర్. ఆ గ్రౌట్ అనేది పెరుగుతూ ఉంటుంది, గ్రౌట్ టెంపరేచర్ పెరుగుతూ ఉంటుంది. అది minimum ten degrees to twenty five degrees మాత్రమే ఉండాలి. ఆ టెంపరేచర్తో ఉంటూ దాన్ని గ్రౌట్ చేసుకుంటే మనకు లైఫ్ అనేది వస్తుంది. ఆ గ్రౌట్ చేసిన తర్వాత మనం మామూలుగా ప్లాస్టింగ్ అయినా చేసుకోవచ్చు, లేదంటే డైరెక్ట్ పిఓపి వాటర్తో అయినా సరే నీట్గా ఫినిషింగ్ చేసుకోవచ్చు. ఇది ప్రాసెస్. ఇది చేసుకుంటేనే మనకు లైఫ్ ఉంటుంది. ఆల్రెడీ బిల్డింగ్ లైఫ్ అనేది తగ్గిపోయింది కాబట్టి మనకు టెంపరీ ఒక ఫైవ్ టు ఒక సిక్స్ ఇయర్స్ లేదంటే ఒక సెవెన్ ఇయర్స్కి వర్కౌట్ అవడానికి ఇది పనికొస్తుంది. ఇది ప్రాసెస్.